వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో గిరిజన తొలి పోరాట యోధుడు బిర్సా ముండా నూట ఇరవై నాలుగవ వర్ధంతి టీజేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ మాట్లాడుతూ బిర్సా ముండా భారతీయ ఆదివాసీ ప్రజల తొలి పోరాట స్ఫూర్తి ప్రదాత. బిర్సా ముండా బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల ఆదివాసీ ముండా రాజ్య స్థాపన కోసం సాయుధ పోరాట విప్లవ పోరాట యోధుడు అని అన్నారు. బ్రిటిష్ పాలకులను తరిమివేయడానికి బీహార్ గిరిజన ప్రాంతాల్లోని కొండల్లో విప్లవోద్యమాన్ని జల్ జంగల్ జమీన్ కోసం బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన స్వాతంత్ర సమరయోధుడు, ఆదివాసీ పోరాట యోధుడు బిర్సా ముండా అని కొనియాడారు. భూమి కోసం, భుక్తి కోసం, ఆదివాసీల హక్కుల కోసం స్వయం పాలన కావాలని నినాదంతో బ్రిటిష్ పాలనను అంతం చేయడమే లక్ష్యంగా ఉద్యమించిన ఉద్యమ కెరటం బిర్సా ముండా అన్నారు. ఈ కార్యక్రమంలో కవి పండితుడు Buroju Girirajachari, S C S T monitoring committee సభ్యుడు గంధం నాగరాజు, జిల్లా మైనార్టీ సంఘం నాయకులు బాలిమియా, జైభీం సేవా సంస్థ నాయకుడు బండారి శ్రీనివాస్, విహెచ్పిఎస్ నాయకులు గంధం లక్ష్మయ్య, కుశకుమార్, వనపర్తి డ్రైవర్ అసోసియేషన్ నాయకులు ఆంజనేయులు, రవిమూర్తి నాయుడు, మూర్తి నాయుడు, నాగవరం రమేష్ యాదవ్, శ్రీనివాసులు, నాయ బ్రాహ్మణ సంఘ నాయకులు అశ్విని ఆంజనేయులు, విద్యార్థులు గౌతమ్ యాదవ్, తరుణ్ యాదవ్, రాఘవేందర్ యాదవ్ మొదలగు వారు పాల్గొన్నారు.
నందుకు ఆంగ్లేయులను తరిమినందుకు వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో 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 బిర్సా ముండకు వందనమో. కుంతా జిల్లాకు చెందినవాడు, ఉలికాటులో పుట్టినవాడు, ఉలికాటులో పుట్టినవాడు, ఉలికాటులో పుట్టినవాడు. మిలినేరియాను నడిపినందుకు, మిలినేరియాను నడిపినందుకు తెల్లదొరలపై పోరాడిన యోధునికి వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో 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 బిర్సా ముండకు వందనమో. జార్ఖండులో ఉన్నోడు జంగు సైరను ఊదినోడు, జంగు సైరను ఊదినోడు, జంగు సైరను ఊదినోడు. జగతుకు జంగును నేర్పినందుకు, జగతుకు జంగును నేర్పినందుకు, జనం గుండెలో నిలిచినందుకు వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో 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 బిర్సా ముండకు వందనమో. సాల్గాబడిలో చేరాడు, చదువును బాగా నేర్చాడు, చదువును బాగా నేర్చాడు, చదువును బాగా నేర్చాడు. బుర్జు స్కూలు మారినందుకు, బుర్జు స్కూలుకు మారినందుకు, బుద్ధి జ్ఞానము వందినందుకు వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో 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 బిర్సా ముండకు వందనమో. చైబాంసాలు చదివినందుకు, చైతన్యంగా నిలిచినందుకు, చైతన్యంగా నిలిచినందుకు, చైతన్యంగా నిలిచినందుకు, బ్రిటిషోళ్ళను ఎదిరించిన వీరుడు, బ్రిటిషోళ్ళను ఎదిరించిన వీరు, భీకర పోరు చేసినందుకు వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో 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 బిర్సా.
ముండకు వందనము. అడవి జాతుల పోరు బిడ్డడు, స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, ముండా జాతికి చెందిన వీరుడు, ముండా జాతికి చెందిన వీరుడు, జానపద నాయకునికి వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో. గిరిజనులను ఏకం చేసి బ్రిటిషులపై పోరు చేసెను, బ్రిటిషులపై పోరు చేసెను, బ్రిటిషులపై పోరు చేసెను. అడవిపై హక్కులు, అడవిపై హక్కు చట్టము కావాలంటూ, అడవిపై హక్కు చట్టము కావాలంటూ పోరు చేసిన గిరిజన బిడ్డ వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో. జాగీర్దారులు జమీందారులు భూస్వాములు కుట్రబన్నిరి, భూస్వాములు కుట్రబన్నిరి, భూస్వాములు కుట్రబట్టిరి. ముండా జాతిని ఏకం చేసి ముందర నడిచిన వీరునికి వందనమో వందనమో బిర్సా ముండకు వందనో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో. కుట్ర కేసులు ఎన్నబెట్టిరి, బిర్సా ముండను అరెస్ట్ చేసి, బిర్సా ముండను అరెస్ట్ చేసి, బిర్సా ముండను అరెస్ట్ చేసి రామ్జీ జైలు మరణించిన యోధునికి, రామ్జీ జైలు మరణించిన యోధునికి పొడిచే పద్దై వెలుగుతున్న మహామహావీరునికి వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో, వందనమో వందనమో బిర్సా ముండకు వందనమో. జోహర్ బిర్సా ముండకు, జోహర్ బిర్సా ముండకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జోహర్ అగ్గిపిడిగల్లూరు సీతారామరాజుకు, జోహర్ అగ్గిపిడిగల్లూరు సీతారామరాజుకు, జోహర్ బిర్సా ముండాకు, జోహర్ బిర్సా ముండాకు, జోహర్ కొమరం భీమ్కు, జోహర్ కొమరం భీమ్కు. జై భారత్, జై హింద్, జై హింద్.